ఇందులో మనకు 100 కొబ్బరి చెట్లు ఉంటాయి, 300 అరటి చెట్లు ఉంటాయి, బొప్పాయి 250 ఉంటుంది, మామిడి 50, జామ 70, అట్లా డిఫరెంట్ టైప్ లక్ష్మణ ఫలము, మళ్ళా ఇంకా అన్నీ కావాల్సిన స్టార్ ఫ్రూట్ చెట్లు ఇవన్నీ.
ఈ కాపు కూడా చాలా బాగుందండి.
<laughs>
బాబా చాలా దిష్టి తగులుతుందేమో మరి.
పర్లేదు.
<laughs>
ఈ మునిగ వచ్చేసి కేవలం మునిగ ఒకటి 670 ప్లాంట్స్ ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ భూమికి వెళ్తాయి ఎరువు.
670 ప్లాంట్సా?
70 ప్లాంట్స్ ఇందులోనే. మీరు
ఓ my God!
ఇప్పుడు కూరగాయల మడిలోనే 170 ఉన్నాయి, జస్ట్ ఆ కూరగాయ మడిలో 170 ఉన్నాయి.
ఓ! ఆ!
ఇవన్నీ కలిసి 500 చేంజ్ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ మళ్ళీ చాప అవుతాయి. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు ఎండాకాలం అంతా పెంచుతాం, ఎందుకంటే సెమీ షేడ్ ఉంటుంది, హీట్ పడకుండా. తర్వాత ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే కట్ చేసి ఆ బెడ్లకి ఇచ్చేస్తాం. చూడండి, ఇది ఒకసారి మీకు బెడ్ ఇటు వరకు కట్ అవుతుంది, ఇక్కడ వరకు కట్ చేసి బెడ్కి ఇచ్చేస్తాం మొత్తం కంప్లీట్.
కట్ చేస్తారా? వీటిని కూడా? ఓకే. ఆ!
ఈ వీటికి ఎరువు మారుతుంది, ఇది అన్నిటికీ ఎరువు, ఇదే ఎరువు శ్రేష్టమైనది.
ఆ! ఆహా!
ఇప్పుడు చూడండి ఇది ఎంత ఉందో, ఆల్రెడీ ఇంత ఉంది.
హ్మ్.
దీన్ని తీసి చూడండి ఒకసారి ఎంత ఉంటుందో లోపల చూసానే
అమ్మో బాబోయ్! చాలా ఉంది.
చూడండి నేల, ఒక్కసారి నేలను చూడండి ఎంత మట్టి, ఎక్సలెంట్ అసలు మట్టి ఇట్లా ఉండాలి. ఎన్ని పోషకాలు ఉంటాయి ఇందులో, అద్భుతం.
హ్మ్. <chuckles>
ఇది ఎలాంటి ఎరువు, ఇదే ఎరువు అండి. మొత్తం మొత్తం అంతా నేలను ఎరువుగా మార్చేస్తున్నాం.
హ్మ్.
తరతరాలకు ఒక మంచి ఆహారం దొరుకుతుంది, ఒక అద్భుతం అన్నట్టు. ఎప్పుడైతే మనకు నేలకు మందులు కొట్టమో మనిషి కూడా మందులు వేసుకో అక్కర్లే ఇది తిన్న తర్వాత ఈ ఆహారం కదా <laughs>
ఈ పాయింట్ చాలా బావుంది. ఈ పాయింట్ బావుంది. ఎప్పుడైతే చెట్లకి మందేయమో మనుషులకు మందులు అవసరం లే.
అవసరం లేదు.
<chuckles>
అంటే ఎన్ని మందులు వేస్తున్నాం, అన్ని మందులు మనం కూడా వేసుకుంటున్నాం కదా.
ఆ! అవును. కరెక్ట్‌గా చెప్పారు మీరు.
ఇది వచ్చేసి యాపిల్ చెట్టు బాగుంటుంది.
ఆ!
ఇంత కలుపులో కూడా ఎంత బాగుంది చూడండి. ఇక్కడ మిర్చి చెట్టు ఉంది, ఇక్కడ టమాటా చెట్టు, ఎక్కడ దానికి పురుగు లేదు చూడండి.
అవును. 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 పురుగైతే ఫస్ట్ నుంచి లేదండి.
మిర్చికి అవును, ఈ మిర్చికి 20 రకాల కెమికల్ వాడతారు ఇది వైరస్ రాకుండా.
ఆ! మరి ఇక్కడెలా?
ఇప్పుడు అవును, ఇక్కడ ఇన్ని కలుపు ఉన్నాయి కదా, ఇప్పుడు కొన్ని పురుగులు వచ్చినాయి, పురుగుల వల్ల వైరస్ వస్తాయి.
ఆ!
ఇక్కడ తిని ఆగిపోతాయి, ఈ లెవెల్లో తింటాయి, దీన్ని వదిలేస్తాయి. ఇక్కడ సరైన ఫుడ్ ఉంది కదా ఇవన్నిటికీ, దీన్ని వదిలేసాయి, దీన్ని వదిలేసాయి.
అవును.
ఇది కూడా మిర్చి చెట్టు, ఇదంతా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఇది టమాటా, మన క్రాఫ్ చక్కగా వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ సూర్యుని నుంచి కూడా ఎంత పడాలో ఎండ అంత అంత పడుతుంది. అన్నీ తీసేసినా అనుకో డైరెక్ట్ ఎండ దీనికే పడుతుంది.
హ్మ్.
అట్లా కూడా సేఫ్ అవుతుంది మనకు.
ఓకే.